రామ్ రామ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకోబోయే టాపిక్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదే గాంధీని ఎందుకు చంపారు? గాంధీని ఎందుకు చంపారంటే ఆయన మహాత్మా కాబట్టి అని అనుకుంటారా? మహాత్మా అంటే మంచివాడు, మంచి ఆత్మ ఉన్నవాడు, గొప్పవాడు. మరి గొప్పవాళ్ళని ఎందుకు చంపుతారు? గొప్పవాళ్ళని వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు ఎందుకు చంపుతారు? ఈ విషయం గురించి పూర్తిగా ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's begin. మొదటగా మన గాంధీ ఎందుకు చంపాడు అనేది ఆయన ముందుగానే నాథురామ్ గాడ్సే ముందే కథ రాసి ఒక బుక్లో భద్రపరిచి దాని తర్వాత ఆయన చంపాడు. Why I killed Gandhi ఈ బుక్లో మెయిన్ ఒకటే ఒక రీజన్, గాంధీ ఇప్పటి వరకు మన దేశం కోసం చాలా చాలా గొప్ప గొప్ప పనులు అంటే ఆహా, నేతా సుభాష్ చంద్రబోస్ అండ్ భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఛత్రపతి శివాజీ ఇలా ఎవ్వరూ చేయని విధంగా గొప్పగా మన దేశం కోసం చేశాడు. అదేంటంటే భగత్ సింగ్కి ఉరేసినప్పుడు భగత్ సింగ్కి అంటే మహాత్మా గాంధీ అప్పుడు అందరికంటే ఎక్కువ హై పొజిషన్లో ఉన్నాడు. ఉన్నప్పుడు ఆయన ఒక మాట చెప్తే భగత్ సింగ్ని వదిలిపెట్టేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. కానీ సత్యం అహింస అంటూ మన మహాత్మా గాంధీ బ్రిటిష్ వాళ్ళ మాటలకు ఎదురు చెప్పలేదు. ఎందుకంటే భగత్ సింగ్ కృషి చేస్తూ ఉంటే భగత్ సింగ్ స్వాతంత్రం తెచ్చి, అంటే ఇలాంటి స్వాతంత్ర యోధులు ఎవరైతే ఎక్కువ హైప్ అయ్యి ముందుకెళ్ళి వాళ్ళ వల్ల స్వాతంత్రం వస్తుంది అని తెలిసినప్పుడు ఆ ఉద్యమాన్ని అందరితో ఆపేసేవాడు. ఎందుకు అని చెప్తే సత్యం అహింస అనేవాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎప్పుడో చెప్పాడు, మన దేశానికి స్వాతంత్రం రావాలి అంటే మనం వాళ్ళు కొడితే కొట్టించుకొని, తిడితే తిట్టించుకొని, చేతులు కట్టుకుంటే రాదు. మన స్వాతంత్రాన్ని మనం కష్టపడాలి, కృషి చేయాలి అని అడిగితేనే, దానికోసం కొంచెం మనం పోరాడి యుద్ధం చేస్తేనే అప్పుడు మనకు వచ్చేది. స్వాతంత్రం ఎవడో మనకి ఇస్తే వచ్చేది కాదు, మన స్వాతంత్రాన్ని మనమే తీసుకోవాలి అని పక్కన వాళ్ళు సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇలా గొప్ప గొప్ప వాళ్ళు, భగత్ సింగ్ వీళ్ళంతా చెప్తే మహాత్మా గాంధీ మాత్రం సత్యం అహింస అని చెప్పి అన్నాడు.
ఒక చిన్న విషయం, సత్యం అహింస అంటే ఏంటి? మొదటి ప్రపంచ యుద్ధంలో పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది మధ్యలో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఎదుటి వాళ్ళ శత్రువుల దగ్గర, జర్మనీ దగ్గర ఎటువంటి ఆయుధాలు ఉన్నాయి అని తెలుసుకోవడం కోసం ఒక లక్ష మంది సైన్యం కావాలి. అప్పుడు ఎదుటి వాళ్ళ దగ్గర ఎంత గొప్ప ఆయుధాలు ఉన్నాయి అని మనకు తెలిసిపోతుంది. మనకు తెలిసిపోయినప్పుడు మనం వాళ్ళ మీద ఎలా అటాక్ చేయాలి అనే వార్ఫేర్, యుద్ధ నీతితో వాళ్ళు మన దేశానికి రికమెండేషన్ పంపిస్తే అప్పుడు మహాత్మా గాంధీ మన దేశం నుంచి లక్షల మంది సైనికుల్ని లక్షల మంది సైనికుల్ని మొదటి ప్రపంచ యుద్ధం చేయడం కోసం పంపించాడు. అక్కడ ఎంతమంది పోయిన వాళ్ళందరినీ, మన వాళ్ళ భారతీయులందరినీ, భారతీయ సైనికులందరినీ ముందు వరుసలో పెట్టి యుద్ధం చేయించారు. అక్కడ ఒక్క సైనికుడు కూడా వెనక్కి రాలేదు. అంటే ఇన్ని లక్షల మంది చావుకు కారణమైన మహాత్మా గాంధీ సత్య అహింసావాద చెప్పండి? అది ఒకటి. ఇలాగ మన దేశానికి స్వాతంత్రం రాకోకుండా చేసిన మొట్టమొదటి వరుసలో ఉండే మొట్టమొదటి వ్యక్తి ఈయన. ఇందుకోసమే ఈయనకు Nobel Prize, Nobel Peace Prize, Nobel శాంతి బహుమతి కోసం ఎన్నిసార్లు అప్లై చేశారు. అయినా కానీ ఈయన ఇంత అరాచకం చేశాడు కాబట్టి ఈయనకి శాంతి బహుమతి పొందే అధికారం లేదు, అర్హత లేదు అని చెప్పి ప్రపంచ దేశంలో యుఎన్ఓ ఐక్యరాజ్య సమితిని ఈయనకు ఆ అవార్డు ఇవ్వకోకుండా చేసింది. మీరు గమనించండి. లేకపోతే ఈయన సత్యం అహింసావాది కదా, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూయించేవాడు. అలా చూయించేవాడు ఖచ్చితంగా ఆడ వచ్చేది. ఎంతోమందికి వచ్చింది నోబెల్ శాంతి బహుమతి. ఇంకోటి ఇప్పుడు చూద్దాం ఈ బుక్లో why I killed Gandhi. ఈ బుక్లో ఉన్న మొదటి సారాంశం మెయిన్గా మన దేశాన్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టడానికి మొదటిగా చేసింది ముందు పాకిస్తాన్ విడిపోవడానికి ఆయన చేశాడు. రెండోది బంగ్లాదేశ్ విడిపోవడానికి కూడా చేశాడు. మూడోది ఇక్కడ చూడండి, ఇందులో బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ అంటాం, ఇప్పుడున్న పాకిస్తాన్ని వెస్ట్ పాకిస్తాన్. అంటే ఈ రెండు ముస్లిం దేశాలు కాబట్టి ఈ రెండిటికి మధ్యలో ఒక కమ్యూనికేషన్ ఉండాలి, ఈ రెండిటికి మధ్య ఒక భూభాగం ఉండాలి, ఈ రెండింటిని ఈ రెండు ముస్లిం దేశాన్ని కలిపే ఒక భూభాగం ఉండాలి అని చెప్పి ఇలా పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కు ఇలాగా మధ్యలో ఇంత దారి ఇవ్వాలి అని చెప్పేసి మహాత్మా గాంధీ ఓకే చేశాడు.
ఇలా ముస్లిమ్స్ డిమాండ్ చేస్తేనే మహాత్మా గాంధీ ఓకే చేశాడు. ఆ గాంధీ ఓకే చేసిన దానికి మన దేశాన్ని ముక్కలు ముక్కలుగా విడగొడతాడు. ఇంకా కొన్ని రోజులుంటే ఈ జీవో పాస్ అయిపోతుంది. అప్పుడే నెహ్రూ ఉన్నాడు. ఇది పాస్ అయిపోయి మన జీవితం జీవితాంతం కష్టపడినా కానీ ఈ దేశాన్ని మనం కలపలేము, వాళ్ళు ఆక్రమించేసుకుంటారు, ఇదంతా చేస్తారు, మన దేశం ముక్కలైపోతుంది, ఇన్ని సంవత్సరాలు కష్టపడిన ఈ స్వాతంత్రం మొత్తం మట్టి కలిసిపోతుంది అనే ఒక ఉద్దేశంతో తాను చేస్తాడు అని తెలిసినా కానీ నాథూరామ్ గాడ్సే ఆ మహానుభావుడు తన ప్రాణాలని సైతం లెక్క చేయక ఈ గాంధీని చంపాడు. మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఆ నాథూరామ్ గాడ్సే ఎవరో కాదు, మహాత్మా గాంధీ శిష్యుడు. ఆయన దగ్గరే ఉంటూ ఆయన చేసే విషయాలన్నీ గమనిస్తూ ఇది మన దేశానికి ఈరోజు ఈయన్ని చంపితే చచ్చేది నేను ఒక్కరిని, కానీ ఈయన చనిపోవడం వల్ల మన దేశం ముక్కలు కాకుండా ఉంటుంది, గొప్పగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి తెగించి మరి ఈరోజు మనకు మన దేశం ముక్కలు కాకుండా చేశాడు. ఆ నాథూరామ్ గాడ్సేకు, ఆ మహానుభావునికి శతకోటి వందనాలు. ఈరోజు మీ ఈ ముఖ్యమైన విషయం తెలుసుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ధన్యవాదములు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.